హాయ్ అండి, ఇవి చిన్న సొర చేపలు అండి. మనకి దగ్గరలో ఉన్న ఎక్కడైనా ఫిష్ మార్కెట్లో దొరుకుతాయి. వీటితో మనం పాతకాల పద్ధతిలో సొరపిట్టు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మనం ఈ చేపలను క్లీన్ చేసుకొని ముక్కలుగా చేసుకొని ఇడ్లీ పాత్ర కానీ ఎందులో అయినా ఉడకబెట్టుకోవడానికి చేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత కొంచెం పసుపు నీళ్లు పోసి మనం లో ఫ్లేమ్లో వీటిని ఉడికించుకుంటే సరిపోతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ అలా లో ఫ్లేమ్లో మనం ఒక ఫైవ్ మినిట్స్ వీటిని ఉడికిద్దాం. ఉడికించిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటాయండి. మనం వీటిలో కొంచెం చల్లని నీళ్ళు పోసుకొని మనం వీటిపైన ఉన్న స్కిన్ ఏదైతే ఉందో దాన్ని తీసేయాలి. ఉడికించిన తర్వాత మనం ఉన్న వీటిలో ఉన్న వాటర్ మొత్తం మనం వంపేసుకోవాలండి. వంపేసుకున్న తర్వాత మనం చన్నీళ్ళు పోసుకోవాలి. ఇలా చన్నీళ్ళు పోసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటి ఇలా ఏదైతే ముక్క పైన ఉన్న స్కిన్ ఏదైతే ఉందో అది తీసుకోవాలండి. అది వెంటనే తీయాలి, వేడి మీద తీస్తేనే మనకి వస్తుంది, లేకపోతే రాదు, కష్టమైపోద్ది. ఇదిగో ఈ విధంగా మనం చిన్నగా కొంచెం కొంచెంగా ఆ ముక్క పైన ఉన్న స్కిన్ మొత్తం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఇదే విధంగా మిగతావి కూడా మనం వన్ బై వన్ ఉన్న ముక్కలు మొత్తం ఆ స్కిన్ తీసేసి మనం పక్కన పెట్టేసుకుందాం. ఇది ఈ విధంగా మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నానండి. మళ్ళీ ఇది ఈ విధంగా కొంచెం కొంచెంగా మనం స్కిన్ మొత్తం ఉన్న ముక్కలన్నీ రిమూవ్ చేసుకొని అన్నీ ఒలిచేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది అన్నీ ఒలిచిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటాయండి. ఇలా ఒలిచిన తర్వాత మనం ఒక్కొక్క ముక్కను తీసుకొని మనం గట్టిగా నీటిని మొత్తాన్ని పిండేసేయాలండి. మనం ఇదిగో మీకు ఈ విధంగా చూపించినప్పుడు చేత్తో పట్టుకొని గట్టిగా ఒత్తేసి నీరు మొత్తం పిండేసుకొని ముద్ర చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఉన్న మొక్కలన్నీ మనం ఈ విధంగా నీరు మొత్తం బయటకు వచ్చేలాగా మనం పిండుకొని పక్కన పెట్టుకోవాలి. అలా పిండి పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని మనం మ్యాష్ చేసేసేయాలండి మొత్తం. మనకి ఇందులో ముళ్ళు అవి ఏం గుచ్చుకోవు, అవి ఉన్నా ఉన్నా కానీ టేస్ట్ మనకి తినటానికి చాలా బాగుంటాయి. కాబట్టి మనం ఇది మొత్తం మ్యాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
ఈ విధంగా మ్యాష్ చేసి పక్కన పెట్టుకున్న మిశ్రమంలో అండి మనం కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం వేసి మనం మళ్ళీ ఇంకో మరొకసారి మనం దీన్ని బాగా కలుపుకోవాలండి. కారం ఉప్పు ఈ రెండు వేసి మనం మరొకసారి కలుపుకొని మనకి ఎంతైతే రుచి రుచికి సరిపడా సాల్ట్ కానీ కారం కానీ వేసుకొని మనం దీన్ని మరొకసారి కలిపి అలాగే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మరొకసారి మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇగో ఈ విధంగా ఉప్పు కారం పసుపు వేసి ఈ విధంగా కలిపి పెట్టుకోవాలండి. మనకి ఒక త్రీ మినిట్స్ అలా ఉంచుకుంటే సరిపోతుంది. మ్యాక్సిమం ఫైవ్ మినిట్స్ చాలండి. మనకి ముళ్ళు ఉండే అని ఇబ్బంది పడాల్సిన పని లేదు. అవి కూడా మెత్తగా ఉంటే గుచ్చుకోవు. మనకి తినేటప్పుడు కూడా టేస్ట్కి చాలా బాగుంటుంది. ఈ విధంగా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కన పెట్టుకుంటే మనం తాలింపుకి వేసుకోవచ్చండి. మనం తాలింపు వేసుకోవడానికి కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర, ఒక రెండు ఎండుమిరపకాయలు చాలండి. ఆయిల్ పోసి బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం కొంచెం ఆవాలు వేసుకొని చిటపటలాడించాలండి. ఆ తర్వాత కొంచెం ఎండుమిర్చి వేసి మనం కొంచెం ఒక వన్ మినిట్ అలా ఫ్రై చేసుకుని ఆ తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి మనం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఫ్రై అయినాయి అనుకున్న తర్వాత ఫ్రై అయిన తర్వాత కొంచెం మనం కరివేపాకు అలాగే కొంచెం కరివేపాకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రెష్గా తయారు చేసుకున్న అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చివాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. పచ్చివాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందాక ఏదైతే కలిపి పక్కన పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో ఆ మిశ్రమాన్ని వేసి మనం లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా మిశ్రమాన్ని వేసిన తర్వాత మొత్తం కలిపేసుకోవాలండి. కలిపేసుకొని లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్లో కానీ మనం పెట్టేసుకొని ఒకసారి తిప్పి కలిపేసుకొని మనం మూత పెట్టుకోవాలి. మొత్తం కలిసే విధంగా ఒక టూ మినిట్స్ కలిపేయాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మనం కుక్ చేసుకోవాలండి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత మనకి ఇది ఈ విధంగా ఉంటుంది. అందులో ఉన్న ఏదైతే తేమ ఏదైతే ఉందో అది మొత్తం పోయేసి మనకి డ్రైగా ఇలా ఫ్రై లాగా ఎగ్ యాజ్ it ఈజ్గా ఎగ్ పరోటా ఎలా ఉంటుందో అలాగ మనకి వచ్చేస్తుందండి. ఇందులో మనం పెద్ద మసాలాలు ఏమి యూజ్ చేయమండి. ఇది పాతకాలంలో మనం ఓన్లీ మిర్చి పౌడర్, ఇదే కొత్తిమీర కూడా వేసేవాళ్ళు కాదు. మనం ఇంకా మనం అడిషనల్గా కొత్తిమీర యాడ్ చేసాం. పాతకాలంలో అయితే వరిగడ్డిలో ఉడకబెట్టేవాళ్ళు అండి.
మనకి అందుబాటులో లేదు కాబట్టి మనం కుక్కర్లో ఉడకబెట్టాం. ఇలా కొత్తిమీర వేసుకొని కలిపేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ మూత పెట్టి మనం లో ఫ్లేమ్లో పెట్టుకుంటే అందులో ఏమన్నా తేమ ఏదన్నా ఉంటే పొయ్యి మనకి డ్రైగా రుచికరంగా బాగుంటుందండి. ఏమన్నా సాల్ట్ కానీ ఏమన్నా కావాలంటే మనం టేస్ట్ అలా కుక్ చేసిన తర్వాత ఇదిగో ఈ విధంగా ఉంటుందండి. మనం చూడటానికి టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. నేను తిని చూశాను. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.